News4TV 2025 క్యాలెండర్ ను ఆవిష్కరించిన జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు, నూలు నరసింహారావు.
News4TV 2025 క్యాలెండర్ ను గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త, హనుమాన్ జంక్షన్ లోని అన్నపూర్ణ ఏజెన్సీస్ అధినేత, అయ్యప్ప స్వామి దేవస్థానం మేనేజింగ్ ట్రస్ట్ నూలు నరసింహారావు చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబును న్యూస్4TV CEO ఇంటి దేవ సహాయం శాల్వతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా చలమలశెట్టి రమేష్ బాబు మాట్లాడుతూ, న్యూస్4TV ద్వారా ఎన్నో వార్తలు ప్రజలకు చేరుతున్నాయని, ఎంతో కష్టపడి నేడు ఇంత ముందుకు నడిపిస్తున్న యాజమాన్యాన్ని అభినందిస్తున్నామని, ప్రజల నుండి మరింత ఆదరణ పొందాలని కోరుకుంటున్నామని ఆయన అన్నారు.
ఫోర్ న్యూస్ అధినేత మా మిత్రుడు దేవ సహాయం చిన్నప్పటి నుంచి మాకు అత్యంత సన్నిహితుడు. మా మిత్రుడు అంచెలంచెలుగా ఈ ఛానల్ పెట్టి చాలా కష్టపడి అత్యధికమైన రేటింగ్ సంపాదించి ఈ పోటీ ప్రపంచంలో ఒక ముందడుగేయడం అనేది ఎక్కడైనా ఏ రంగంలో అయినా చాలా చాలా కష్టమైన కష్టసాధ్యమైనటువంటిది. అటువంటిది ఫోర్ న్యూస్ అని స్థాపించి చాలా గొప్పగా ప్రతి ఒక్కళ్ళు మన్ననలు పొంది అద్వితీయమైన బ్రహ్మాండమైన న్యూస్లు ఎక్కడెక్కడో రాత్రులు తిరుగుతున్నాడో పగలు తిరుగుతున్నాడో ఏ టైంలో ఎక్కడ ఉన్నాడో కానీ తెలియట్లేదు. కానీ మంచి మంచి న్యూస్ లైవ్ స్వతహాగా ఆయన ఎంక్వైరీలు చేసి ఆ న్యూస్లు కష్టపడ్డారు. ఆ కష్టపడిన ప్రతిఫలమే ఈ రోజున ఛానల్ అత్యధికమైన ఇది రాగలిగింది. అటువంటి ఇంకా మా మిత్రుడు నిజాన్ని నిర్భయంగా మంచిని ఇంకా అభివృద్ధి చేస్తూ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ గుండె ధైర్యంగా ఎదుర్కోగల ధైర్యం కూడా ఆయనకు ఉంది. ఆ గుండె ధైర్యాన్ని భగవంతుడు ఆ గుండె ధైర్యాన్ని ఇచ్చి మంచి అభివృద్ధి చెందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.